ఒక్కసారి నీ దేహాన్ని దేవునికి అప్పగించావని చెప్పనంటే నాకు నచ్చినట్లుగా కాదు, ఆయన వాడుకోదలిచినట్లుగా. హల్లెలూయా. నాకు నచ్చినట్లుగా నేను చేసేదానికి ఇక మళ్ళా ఈ ప్రార్థనలు ఎందుకు, ఈ మాటలు ఎందుకు, లేకపోతే ఇంకేదన్నా సరే సమర్పించుకున్నానని చెప్పడం ఎందుకు? మనం దేవునికి సమర్పించుకున్నప్పుడు నాకు నచ్చినట్లుగా నేను చేయడం కాదు, ఆయనకి నచ్చినట్లు. అందుకనే దానికి సిద్ధపాటు కొరకు దేవుడు మన పట్ల తన చిత్తాన్ని జరిగించినట్లుగా మనం ఎలా సిద్ధపడాలంట? పరిశుద్ధమును దేవునికి అనుకూలముగా జీవించే విషయంలో సిద్ధపడాలి. ముందు దేవునికి నిన్ను అప్పగించుకునే ముందు ఎలా సిద్ధపడాలి నువ్వు? పరిశుద్ధముగా, దేవునికి అనుకూలముగా. ఎలాంటి అర్పణ పడితే అలాంటి అర్పణ దేవుడు స్వీకరించడు. మనమే అర్పణ కావాలి దేవునికి, మన జీవితమే అర్పణ కావాలి దేవునికి. గమనిస్తున్నారా? మనల్ని మనం దేవునికి అప్పగించుకున్నప్పుడు మరలా కాదు ప్రభు అని వెనక్కి తీసుకోం మనం. అలా వెనక్కి తీసుకునే మనసు కనుక నీకుంటే అసలు నిన్ను దేవుడు అంగీకరిస్తాడా? అంగీకరించడు కదా.